నేను కాళహస్తి వెళ్ళాను, గురువుగారు చెప్పారు, బాధ చేశారు, విన్నాము, ఇదంతా నిజం అనుకుంటే అప్పుడు వారి మాటను మనం తీసి పక్కన పెట్టినట్టే కదా. స్వప్నం అని చెప్పారు, స్వప్నం అని అంగీకరించలేనట్టే కదా. అంగీకరిస్తే స్వప్నంలో మాటలుగా ఉంటాయి అవన్నీ. స్వప్నంలో కాళహస్తి వెళ్ళడం, స్వప్నంలో గురువుగారిని దర్శించడం, స్వప్నంలో బాధ చేయడము, స్వప్నంలో వినడంగానే ఉంటుంది. అప్పుడు ప్రత్యేకత ఉండదు కదా. కానీ నిజం అనుకుంటే మాట వినలేనట్టే కదా, స్వప్నం అనే జ్ఞప్తి లేనట్టే కదా. కలిగి మనం కాళహస్తి వెళ్ళాము, గురువు గారి దగ్గరికి వెళ్ళాము, మాట్లాడాము, లేకపోతే ఇప్పుడు ఇక్కడికి వచ్చాము, ఏదో మాట్లాడుకుంటున్నాము, ఇంతమంది కూర్చున్నాము అని జరుగుతున్నప్పటికీ ఇదంతా సత్యము అని అనుకునే లక్షణం ఒకటి ఉంది కదా మన దగ్గర. ఇక్కడే ఒక సీక్రెట్ చెప్పారు గురువుగారు. గురువుగారు కాదు, ఇప్పటివరకు చెప్పిన వారు కూడా ఆ మాటలే చెప్పారు. సీక్రెట్ ఏమిటంటే, తనచే చూడబడే దాంట్లో ఉన్న సత్యత్వము ఇంత మాత్రమే ఉంది. ఇప్పుడు ఈ ఫ్రేములో ఎలా కూర్చుని ఇలా మాట్లాడుకోవడం ఇంత మాత్రం ఉంది. ఇప్పటికి ఇది సత్యమే పూర్తిగా, ఇందులో అసత్యం లేదు. కానీ ఇందాకడది చూసారా, అది ఇందాకడది విషయం, ఇందాక సత్యం, ఇప్పుడుది కాదు. ఇందాకడది పూరించుకుని మాట్లాడుతుంది మనస్సు. ఇందాక కథ వేరు, ఇప్పుడు కథ వేరు. లైవ్, ఈ లైవ్ వరకు సత్యమే. ఇందాకడ కథ వేరు, ఇందాక పట్టయ్య ఉండే చోటు వేరు, మీరుండే చోటు వేరు, అప్పుడు మాటలు వేరు, అప్పుడు తీరు వేరు, అప్పుడు ప్రకటన వేరు, ఇప్పుడు కూడా వేరు. ఏ క్షణానికి ఆ క్షణం మారిపోతుంది కదా. కాబట్టి ఇందాకటి దాన్ని మీరు అంటే మీరు కళని గుర్తిస్తే పోల్చుకోరు, గుర్తించకపోతే లైవ్లు చూస్తారు. ఏది ఉంటే అది సినిమా చూస్తున్నట్టే. సినిమా జరుగుతూ ఉందండి, మనం చూస్తూ ఉన్నాం కదా. అట్లా జీవితం అనేది లైవ్ జరుగుతుంది. ఇప్పుడు మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది, చూస్తున్నాము. వినడం అనేది జరుగుతుంది, చూస్తున్నాము. తినడం అనేది జరుగుతుంది, చూస్తున్నాము. ఇప్పుడు ఏది ఉంటే అదే. ఇప్పుడు ఏ యాంగిల్లో ఉన్నారు, ఈ యాంగిల్లో ఉన్నాము, చూస్తున్నాము. మీరు అలా కూర్చున్నారు, చూస్తున్నాము. అంత మాత్రమే సత్యత్వం ఉంది అంటున్నారు. అందుగురించి స్వప్నం అన్నారు. స్వప్నం అంటే నిజంగా స్వప్నం అని కాదు, అంతే సత్యత్వం ఉందని. ఇప్పుడు ఇక్కడ ఎలా ఇంత మాత్రమే సత్యత్వం ఉంది. ఈసారి దీనికి ఏం పేరు పెట్టాలి? వేదాంతులు స్వప్నం అని పేరు పెట్టారు. అయితే గురుగారు ఉన్నట్లున్నది అన్నారు భగవాన్. ఉన్నది లేక ఉన్నట్లు తోసు జ్ఞానం ఉండగలదా అన్నారు.
కాబట్టి భగవాన్ ఏం పేరు పెట్టారు దీనికి? ఉన్నట్లు తోసు జ్ఞానం అని పేరు పెట్టారు. ఉన్నట్లు తోసు జ్ఞానము, జ్ఞానమే ఇప్పుడు ఇక్కడ ఎలా తోస్తుంది. ఇప్పుడున్న దాన్నే దాని యొక్క తోపికగా గుర్తించినప్పుడు ఈ క్షణంలో జ్ఞానమే, బ్రహ్మమే, సాక్షాత్తు పరబ్రహ్మమే ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంది అంటే ఈ తోపికగా ఉంది అనే జ్ఞప్తి మీకుంటే అది స్టాండర్డ్ అవుతుంది. ఇది టెంపరీయే సదా. ఈ టెంపరీత్వంలో సదా ఉంది,
జ్ఞప్తిలోనే ఉందండి.
సదా టెంపరీగానే ఉందని కదా మనం స్టార్టింగ్లో కూడా మాట్లాడుకున్నాం, మారిపోతూ ఉన్న సత్యము జగత్ అని. కానీ గతం తాలు యొక్క జ్ఞాపకాన్ని పోగొట్టుకుని ఇక్కడ చూసుకుంటాము, కుదరదు. ఒకవేళ స్వప్నం అంటే అలా పోగొట్టుకోం కదా, వదిలేస్తాం కదా. నడిచి వచ్చేసామండి, లేదు ఇంకా అది బ్యాక్ పోయింది, ఆ పాయింట్ నుంచి దాటి వచ్చేసాం, లేదనమాట సృష్టిలో అది లేదు. ఆ పాయింట్ దాటి వచ్చేసామండి, లేవు ఇప్పుడు అక్కడ లేం కదా. ఇప్పుడు కాళహస్తిలో ఉన్నారా? లేం కదా. పోనీ మీ ఇంటి దగ్గర ఉన్నారా? లేరు కదా. మరి ఎక్కడున్నారని చెప్తారు? ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఎలా ఇక్కడ ఉన్నానని చెప్తారు. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నాము, ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉండడం అనేది సత్యమేగా. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నది సత్యమే, తాత్కాలిక సత్యం కాదు, సత్యమే అనుకుందాం కాసేపు. కానీ ఈ సత్యత్వం సదా ఉండడం లేదు కాబట్టి తాత్కాలిక సత్యమే యాడ్ చేసాం తర్వాత.
మారిపోతుంది సదా సర్వకాలం.
ఇప్పుడున్నది సత్యమే, అందులో సందేహం లేదు. కానీ ఈ సత్యత్వము సదా ఉండడం లేదు కాబట్టి తాత్కాలికమని యాడ్ చేయవలసి వచ్చింది.
అంటే కళలో మాటలు
కల కూడా లేదు, ఇది ఆల్రెడీ ఇదే మారిపోతూ ఉంది కదా.
కళలో ఎంత మాట్లాడుకున్నా అది కళ అవుతుందండి.
అదే కళ అనేదానికి కూడా అర్థం ఏంటంటే ఆ సమయంలో మాత్రమే ఉంది, తర్వాత లేదని.
అది కలగానే ఉండిపోతుంది. ఎంత మాట్లాడుకున్నా ఇప్పుడు కళ అవుతుంది.
అదే మెలకు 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 అంటే కాదు కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషము.
ఇలా ఇంట్లో కూడా ఎన్ని మాటలు మాట్లాడుకున్నా మన గురువు గారు చెప్పింది కూడా కళ అవుతుందండి.
మెలకు అనే మాటని మీరు యాడ్ చేస్తున్నారు. మెలకువ అనే మాటని మీరు యాడ్ చేస్తున్నామంటేనే ఇప్పుడు ఇక్కడ ఇలా ఉన్నదాన్ని ఇలా ఉన్నదిగానే చూస్తున్నామనే జ్ఞప్తిగా మీరున్నప్పుడు, ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నది ఎలా ఉంటే అలా చూస్తూ ఉన్నారు అనే జ్ఞప్తి మీకు ఉందనుకోండి, ఆ జ్ఞప్తికి మెలకువ అని పేరు. దానికి నిద్ర లేదు, అది సదా మెలకువ. దానికి స్వప్నము లేదు, దానికి సుషుప్తి లేదు, లేకపోతే మనం అనుకున్న జాగ్రత్త అనేది కూడా లేదు. తనచే చూడబడే దాంట్లో లేక తనకు తెలియబడే దాంట్లో ఉంది ఈ పేర్లు. తనచే చూడబడే దాంట్ని అంతటిని కూడా కంపేర్ చేసుకుని చూసుకున్నప్పుడు వస్తున్నాయి సమస్య. ఎప్పుడు వస్తుందంటే ఇదంతా కలిపి మెలకువ అని పేరు పెట్టుకున్నాము, కానీ ఇప్పుడు ఇక్కడ ఈ క్షణంలో మీరు చూసేవారుగా ఉన్నారు, మీ చేత చూడబడేదిగా ఉంది జగత్తు అనే ఈ సత్యాన్ని మీరు మనం అర్థం చేసుకునే అనుభవానికి తెచ్చుకుంటే, మీచే చూడబడేది ఉంది ప్లస్ మీరు ఉన్నారు కదా, ఆ మీరు అని సంబోధించే మీరు మెలకువ అవుతున్నారు, మీచే చూడబడేది తాత్కాలిక సత్యం అవుతుంది. లేకపోతే ఏ పేరంటే పెట్టుకోండి, సదా ఉండదు, మారిపోతూ ఉన్నది. ఈ మారిపోతూ ఉన్నదానికి పేర్లు పెట్టుకుని అవస్థలు పడుతున్నామండి మనం. మిమ్మల్ని ఎవరు పెట్టుకోమన్నారు పేర్లు? దానికి ఒక జాగ్రత్త అవస్థ అని పేరు పెట్టుకుని అవస్థ పడుతున్నాం. ఇది జాగ్రత్త అవస్థ అయితే మీరు స్వప్నం అయిపోయి మీరేంటని మీకు మెలకువ అని పేరు, చూచే తనకి మెలకువ అని పేరు. తనచే చూడబడేదానికి మెలకువ కాదు, తనచే చూడబడుతుంది. ఏ క్షణానికి ఆ క్షణం చూడబడుతుంది. ఆ చూడబడేది ఏ క్షణానికి ఆ క్షణం మారిపోతూ ఉంది. అది మెలకువ ఎందుకు అవుతుంది? మారిపోతూ ఉన్నదాన్ని చూస్తూ ఉన్నది మారకుండా ఉంది కాబట్టి దానికి మెలకువ అని పేరు. దానికి అసలు అవస్థలే లేవు. మరి ఇప్పుడు అవస్థల ప్రమేయం ఎక్కడొచ్చింది? మీచే చూడబడేదాన్ని అంగీకరించినప్పుడు కదా వచ్చింది. మీచే చూడబడేది తాత్కాలిక లక్షణం అని మీరు అంగీకరించిన క్షణంలో పోతుందండి మొత్తం ఇదంతా కుప్పకూలిపోతుంది. ఏదంతా ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయాలన్నీ తీసి పడేయాలంతే. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే అదే అర్థం. మీచే చూడబడేవన్నీ కూడా కుప్పకూలిపోతాయండి. ఏ క్షణ కాక్షణమే ఉంది సృష్టి అంటే. మీరు సత్యము, మీచే చూడబడేది తాత్కాలిక సత్యం అనే మాటలో వేదాంత రహస్యం దాగి ఉంది. చూడబడేది తాత్కాలిక లక్షణం అని అంగీకరిస్తున్నారా లేదా? అంగీకరిస్తే పోయింది, ఇంకా తాత్కాలిక లక్షణంలోకి వచ్చేస్తుంది అదంతా. తాత్కాలిక లక్షణం అంటే ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంది, కాసేపు ఉంటే ఎలా ఉండదు. ఇందాక వేరు సంగతి, నిన్న వేరు, మొన్న వేరు, ఇందాకటిది వేరు, గంట క్రితం వేరు, అరగంట క్రితం వేరు, ఇంకా కుదించుకుంటే నిమిషం క్రితం కూడా వేరు, ఇంకా కుదించుకుంటే నిమిషం క్రితం, క్షణం క్రితం కూడా వేరని చెప్పాలి. ఇంకా కుదించుకుని చెప్పుకోవాలంటే మన అందుబాటులోకి వచ్చి చెప్పుకోవాలంటే ఇందాక శ్వాసలో ఉన్న పట్టే ఈ శ్వాసలో లేడని చెప్పారు గురువుగారు స్పష్టంగా.
ఊరికే మాటల్లో తీసుకొచ్చి చెప్తున్నారన్నమాట. ఆ మాటని ఉన్న విషయాన్ని మాటల్లో చెప్పుకుంటున్నాము. ఇందులో ఇందాక శ్వాసలో ఉన్నవాడు ఇప్పుడు శ్వాసలో ఉన్నవాడు వేరే. ఆ శ్వాస కంటిన్యూ ఉంది కాబట్టి జీవనం కొనసాగుతుంది. ఆ శ్వాస ఆగిపోతే ఇందాక చనిపోయినట్టు కదా లెక్క. ఇందాక శ్వాసలో ఆగిపోతే చచ్చిపోయినట్టు లెక్కండి. ఆ కంటిన్యూ ఉంది కాబట్టి జీవించున్నట్లు లెక్క వస్తుంది. జీవించుండడానికి శ్వాస ఆధారమై ఉన్నది. ఇక్కడ శ్వాస ఉందంటే శ్వాసకు ఆధారంగా ఎవరో ఒకరు ఏదో ఒకటి ఉంది, ఆ దృశ్యంలో భాగంగా ఉండదు. అది ఉంటే శ్వాస ఉంది, శ్వాస ఉంటే జీవనం కొనసాగుతుంది, జీవనం కొనసాగుతుంటే ఈ కథ అంతా నడుస్తుంది, ఈ లైవ్ జరుగుతుంది. శ్వాస ఆగిపోయిన క్షణంలో కూడా లైవ్ జరిగితే అప్పుడు ఆలోచించవచ్చు దాని గురించి, ఏమైనా పేర్లు పెట్టుకుందాము, జాగ్రత్త అన్నా ఇంకోటి అన్నా ఇంకోటి అన్నా. శ్వాస ఆగిపోయిన క్షణంలో ఆగిపోతుంది కదా. కానీ గాఢ నిద్రలో మీకు శ్వాస అనుభవం ఉందా? లేదు కదా. శ్వాస అనుభవం లేని ఆ అనుభవంలో కూడా మీరున్నారు కదా. అది ఒరిజినల్, అది స్టాండర్డ్, అది తాను. ఇది కాదు.
సరే.
మళ్ళీ ఇది కాదని చెప్పుకోవాల్సి వస్తుంది.
మాటల్లో పెడితే అంతే తేడా. అందుకే మౌనంగా ఉంటున్నారు.
ఇది కాదని చెప్పాలి. ఇది కరెక్ట్ అనేది లేదు అసలు. ఎలా ఉంటుందండి, ఏ క్షణానికి ఆ క్షణం మారిపోతుంటే. ఇది కాదు అని చెప్తే సరి, ఇది అసత్యము ఓకే, ఇది తత్కాలిక సత్యము ఓకే. కాబట్టి ఆ పదాలతో చెప్పారు మిథ్యా తత్కాలిక సత్యము. అందులో మనస్సు తలంపులు కూడా ఉంటాయి. తలంపులను గుర్తించే తాను మారడం లేదు, తలంపు మారుతుంది. తలంపు యొక్క కార్యము మారుతుంది. తలంపులు మారిపోవచ్చు. ఒక తలంపు వచ్చిందండి, మంచినీళ్ళు కావాలి, తలంపు అనమాట. అది కార్యరూపానికి వస్తే వారు ఇస్తారు, నేను తాగుతాను. నిజంగా కావాలండి, మంచినీళ్ళు కావాలి, తలంపు అనమాట. అది ఇంకా కార్యానికి రాలేదు, తలంపుగానే ఉంది. మరి మంచినీళ్ళు తెచ్చి నేను తాగితే కార్యానికి వచ్చినట్లు లెక్క. కార్యానికి ముందు తలంపుగా ఉంది, అప్పుడు కార్యం ఉండదు. ఆ కార్యమే, ఆ తలంపే కార్యానికి వచ్చినప్పుడు కార్యంగా ఉంది. తలంపు కానీ తలంపుకి ఎంత సత్యత్వం ఉంది, కార్యానికి వచ్చేటంత వరకు చెప్పలేనంత సత్యత్వం ఉంది.
కార్యానికి మాత్రం ఎంత సత్యత్వం ఉంది? కార్యం జరిగేటంత సత్యత్వం ఉంది. కార్యం జరిగిపోతే అయిపోయింది కదా. అట్లా ఉంది జగత్తు. అది కార్యం అన్నమాట, జరుగుతుంది. నేనేమంటాము? తాత్కాలిక సత్యం ఇట్లా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉందండి లైవ్ లో? మిథ్య, అవిద్య, అజ్ఞానము, మాయ, స్వప్నము ఇవన్నీ తీసి పక్కన పడేద్దాం. ఇట్లా జరుగుతూ ఉంది, చూస్తున్నాము. ఎంత బాగుందండి, హాయిగా లేదు. ఇంకా అంతకు మించి యాడ్ చేయకూడదు దేన్ని, దేన్ని తీసుకొచ్చి పెట్టకూడదు.
అవును.
అస్సలు ఏమి తీసి పడేస్తే ఇప్పుడే ముక్తులండి మీరు, ఈ క్షణంలోనే. సమయమే లేదు.
తీసుకొచ్చి వచ్చేస్తారు.
ముక్తం అనే దానికి ముక్తం అనేది ఉంది. ముక్తం అనేది తెచ్చిపెట్టుకునేదా? తెచ్చిపెట్టుకుంటే ముక్తం ఎందుకు అవుతుందండి బాబు? అదేదో కావాలని ప్రయత్నపూర్వకంగా తెచ్చిపెట్టుకుంటే తొలగేది బంధము కాదు, కలిగేది ముక్తము కాదు అనేది ఉంటుంది కదా మన దగ్గర. కలిగేది ముక్తం కాదు, అది కలగదు ఉంది, ఇది తొలగదు నిజంగా బంధం అయితే.
అంతే. అంటే మన యొక్క స్వరూపాన్ని మనం మర్చిపోయాము. మర్చినందువల్లే మనకి ఇది తెలుసుకోవాలని తాపత్రయపడుతుంది.
మర్చిపోయామంటే మర్చిపోవడం కాదు, మర్చిపోవడం కూడా కాదు, దాన్ని మర్చిపోవడం అనే పేరు సెట్ కాదు.
మరి ఎరుకని మరి మర్చిపోయాము.
తనచే చూడబడేదాన్ని తాను అనుకోవడం జరుగుతుంది తత్కాలంలో. అది కూడా తత్కాలంలోనే, సదా కాదు. సదా జరగడం లేదు. మీరు మర్చిపోతే గాఢ నిద్రలో మీరున్నారు కదా, మర్చిపోవడం అనేది కూడా సదాగా లేదు కదా, తత్కాలంలో సంభవిస్తుంది.
అవును, మళ్ళీ ఎరుక వస్తుందండి.
ఏదో క్షణంలో దాంతో కనెక్ట్ అయిపోయినప్పుడు మరుపనే మాట పొసుకుతుంది, కానీ వాస్తవానికి లేదు మరుపు కూడా.
అవును,
నేను లేనని ఎవరు చెప్పరు కదా.
ఎరుపు, మళ్ళీ ఎరుపు ఉంది, ఎరుక మరుపులు. ఎప్పుడు తానుగా ఉండడం అంటే కష్టంగా అనిపిస్తుంది.
కాదు కాదు, ఎప్పుడు తానుగానే ఉన్నాడు. అప్పుడప్పుడు మీరు ఇగో ఎలా ఉన్నారు, ఎప్పుడు తానుగానే ఉన్నాడు, అప్పుడప్పుడు ఇంకో ఎలా ఉన్నాము, ఎలా ఉంటే అలా ఉన్నాము అంతే.
అదే నేను బాగానే తానుగా ఉన్నాను. మరుపు వల్ల కొంచెం
ఎలా ఉండడం అనేది తత్కాలంలో ఉన్న చర్యే కదండి. ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా, మీ చిన్నప్పుడు ఇలా లేరు కదా, అప్పుడు అలాగే ఉన్నారు, ఇప్పుడు ఇలా ఉన్నారు. ఏది సత్యం అంటే అప్పటికి అది సత్యము, ఇప్పుడు ఇది సత్యము.
అంగీకరించాను.
మరి రెండు సత్యాలు ఉండకూడదు కదా. కానీ అప్పుడు చూసిన మీరే ఇప్పుడు చూస్తున్న మీరే, మీలో మార్పు లేదు. మీచే చూడబడే దాంట్లో మార్పు ఉంది. కాబట్టి ఆ చూడబడే దాంట్లో సత్యత్వాన్ని ఉందనుకోవడం వల్ల కదా మనం ఇట్లా మాట్లాడుకోవాల్సి వస్తుంది. చూడబడేది నిజం అనుకోవడం వల్ల కాదు. ఏ క్షణానికి ఆ క్షణమే మారిపోతుంది అంటే పోయింది, అక్కడే సమస్య తీరిపోయింది. మీచే చూడబడుతుంది, చూడబడేది ఏదైనా మీతో సహా సకలము మారిపోతూ ఉంది. ఏ క్షణానికి ఆ క్షణమే, ఏ అణుకు అణువే మారిపోతూ ఉన్నది. అన్ని బ్రహ్మాండం అంతా మారిపోతుంది.
సృష్టి విధానమే అంత. మీరున్నారు కాబట్టి పోనీ మార్పు సంభవించడానికి కారణమేమి? మారని తానున్నది కాబట్టి తెరవలే. తెరగా తానుంది, తనవై దృశ్యము మారుతూ ఉంది సినిమాలో. ఇది కూడా అంతే, తెరగా తానుంది, ఇవి కదలికలు ఉన్నాయి, శ్వాసిస్తుంది, శ్వాసిస్తుంది కాబట్టి ఇక మంచినీళ్ళు తాగుతేస్తుంది, తాగుతున్నాము. మాట్లాడుతుంది, తింటుంది, జరుగుతుంది. మరి దీనికి సాధనాపరమైన ఉపాయం ఏది లేదా అని గురువుని అడిగినప్పుడు ఒక మాట చెప్పారు. జరుగుతుందని నువ్వు కన్ఫర్మ్ చేసుకున్నావు, జరుగుతున్నట్లుంది అనుకో చాలు అన్నారు. అప్పుడు చెప్పారన్నమాట ఉపాయం అడిగితే, క్లూ చేర్చమని. జరుగుతున్నట్లుంది అంటే అప్పుడు సాధన అయింది. ఆ క్లూ కూడా ఎగిరిపోతుంది, తర్వాత అవసరం లేదు. జరుగుతున్నదాన్ని చూస్తూ ఉన్నారు అంతే. మీరున్నారు కాబట్టి జరుగుతుంది.